స్టార్ట్. ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన తర్వాత ఆయనకు మతి భ్రమించినట్లుగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈవీఎంలో మోసాలు జరిగినాయని, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారని ఆయన మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. 2019 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి అల్పంగా ఓట్లు వచ్చి అత్యధిక శాతం సీట్లను 151 సీట్లను ఈవీఎంల ద్వారానే ఆయన గెలుపొందిపినప్పుడు ఆయన ఈవీఎంలను సమర్థిస్తూ మాట్లాడినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఓడిపోయాక దిక్కు తెలియక ఈవీఎంల మీద నెపం పెడుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తాపానికి ఆయన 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 చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు నిదర్శనంగా ప్రజలిచ్చిన తీర్పుని ఆయన ఇంతవరకు కూడా అర్థం చేసుకోలేకుండా పోతున్నాడు. గతంలో 2 లక్షల రూపాయల ఫర్నిచర్ తీసుకెళ్లాడని చెప్పి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఇంట్లో ఉందని చెప్పి శివప్రసాద్ గారే స్వయంగా లేఖ రాసి స్వాధీనం చేసుకోమంటే అంతవరకు ఆ ఫర్నిచర్ ఉన్న సంగతి కూడా తెలియకపోయినా అతని మీద కేసులు పెట్టి, దొంగతనం కేసులు పెట్టి వేధించి ఆయన ఆత్మహత్య కారకులైనారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తాడేపల్లిలో దాదాపు 50 కోట్ల రూపాయల ఫర్నిచర్ ఆయన అట్టి పెట్టుకుని ఇంతవరకు కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆయన ఫర్నిచర్ దొంగ. అంతేకాదు, ఋషికొండను విశాఖపట్నంలో బోడిగుండు చేసి అక్కడేదో టూరిజం రిసార్ట్స్ కడతామని చెప్పి ప్రజలకు నమ్మించారు. తీరా ఇప్పుడు ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ విదేశాల నుండి తెప్పించినటువంటి ఇటాలియన్ మార్బల్తో దగదగలు మెరిసిపోతూ కట్టినటువంటి బిల్డింగులు. అంటే 30 సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటానని కలలు గని తన ఇద్దరు కూతుర్లకు తనకు ఒక బ్రహ్మాండమైన ప్యాలెస్లు విదేశాల్లో నిర్మించే స్థాయిలో విశాఖపట్నంలో నిర్మించాడు. ఆయన బాత్రూంలో కూర్చుంటే కూడా సముద్రం కనపడాల. ఆ విధంగా తన భార్య తన సతీమణికి భారతీరెడ్డికి ఒక ప్రజెంటేషన్గా ఈ బిల్డింగ్లన్నీ కూడా ఇద్దామనుకున్నాడు. ఇవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. 540 కోట్ల రూపాయల ప్రజల ధనము దుర్వినియోగం చేశాడు. దానిని గన మన కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కనుక కట్టుంటే ప్రాజెక్టులు పూర్తయ్యేటివి. గతంలో ఇతన్ని నమ్మి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు చేసిన పాపాలు తవ్వుతూ ఉంటే ఒకటొకటి ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి. ఇతని పాపాలు క్షమించరాని పాపాలు. ఆ విధంగా ఆర్థిక నేరాలకు మరోసారి పాల్పడ్డాడు. ఇతనిని చరిత్ర క్షమించదు, ప్రజలు క్షమించరు. అంతేకాదు, ఈయన ఎంత చేసిన విధ్వంసం కోలుకోవాలంటే పోలవరం చేసినటువంటి డ్యామేజ్, రాజధాని లేకుండా చేసినటువంటి పరిస్థితి, వీటన్నిటికీ తగిన పరిష్కారము లభించాలంటే చంద్రబాబు నాయుడు సరైన ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు. కాబట్టి ఈ ఎన్నికలలో తగిన గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి చెప్పారు. ఇక మదనపల్లి నియోజకవర్గానికి వస్తే షాజహాన్ బాషా గారు మొన్ననే మదనపల్లి అధికారులతో అందరినీ పిలిచి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్ల వైజ్ రివ్యూ చేశారు. అక్కడ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలను ఆయన అధికారులకు సూచించారు. రామసముద్రం మదనపల్లికి, నిమ్మనపల్లి మదనపల్లికి డబుల్ రోడ్డు వేయడానికి ఎస్టిమేషన్లు వేయమని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. మదనపల్లిలో సిటిఎం రోడ్డును వెడల్పు చేయడం కానీ, గాంధీ రోడ్డును వెడల్పు చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా శాశ్వతంగా మదనపల్లెలో త్రాగునీళ్ళ పరిష్కారానికి వెలుగొండ నుండి ఒక పైప్ లైన్ వేయడానికి కూడా ఎస్టిమేషన్ వేయడానికి అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది. ఎస్టిమేషన్లు వేసి వీటన్నింటినీ కార్యరూపం దాల్చి షాజహాన్ గారి ఆధ్వర్యంలో మదనపల్లిలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.